Hi, welcome to show time. Mano కేవలం సింగరే కాదు, నటుడు, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా హిస్టరీ క్రియేట్ చేసిన గాయకుడు. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, తులు, కొంకణి, అస్సామీ, హిందీ ఇలా ఎనిమిది భాషల్లో ముప్పై ఐదు వేల పాటలు పాడి చరిత్ర సృష్టించిన మహాగాయకుడు. మరో బాలసుబ్రహ్మణ్యంగా ఫోకస్ అయినప్పటికీ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్న సింగర్. అక్టోబర్ ఇరవై ఆరున జన్మించిన మనో మ్యూజికల్ జర్నీలో మలుపులెన్నో, గెలుపులెన్నో. అలాంటి తన సినీ ప్రయాణం మీకోసం. ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు, కానీ గొంతున పోలిన గొంతులు ఎన్నుంటాయి? అలా ఎస్పి బాలసుబ్రహ్మణ్యానికి మరో వర్షన్ గా మారిన సింగర్ మనో. ఎస్పీబీకి పోటీ అని కాదు, కానీ తన గాత్రంలో మరో కోణం అనేంతగా సింగర్ మనో సౌత్ సినీ సంగీతానికి ఏలాడు. సింగర్ గానే కాకుండా కంపోజర్ గా కూడా దూసుకెళ్లిన మనో అసలు పేరు నాగూరు సాహెబ్. కొందరు నాగూరు బాబు అని కూడా పిలుస్తారు. ఇండస్ట్రీకి మనోగా పరిచయం అయిన ఈ మరో బాలు ఇప్పటి వరకు ఎనిమిది భాషల్లో ముప్పై ఐదు వేల పాటల వరకు పాడాడు, రికార్డ్ క్రియేట్ చేశాడు. సింగర్ మనో కెరీర్ లో వేల కొద్ది పాటలు టాప్ సాంగ్స్ లిస్ట్ లో చేరాయి. అయితే తన కెరీర్ బిగినింగ్ లో ఎక్కువగా ఇళయరాజా సాంగ్స్ మాత్రమే పాడడంతో తన మీద విమర్శలు వచ్చాయి. ఆల్మోస్ట్ ఇళయరాజా దగ్గరే ఐదు వందల పాటలు పాడాడు మనో. ఆ తరువాత మిగతా కంపోజర్స్ తో కూడా జాయిన్ అయ్యాకే విమర్శలు తగ్గాయి. మనో కెరీర్ ముందుగా తెలుగు, తమిళ్, కన్నడలో ఒకేసారి మొదలైంది. తెలుగులో విక్రమ్ మూవీతో పాట పాడిన మనో తమిళ్లో పూవేలై వాసవిలో గొంతు సవరించాడు. ఇక అదే సమయంలో కన్నడ మూవీ బ్రహ్మ విష్ణు మహేశ్వర సినిమాతో కెరీర్ షురూ చేశాడు. ఇలా ఒకే ఏడాది మూడు భాషల్లో తన జర్నీ మొదలైంది. రుకురుకు రుక్మిణి అంటూ పెళ్లి మూవీలో పాటతో ఫిలింఫేర్ అవార్డు అందుకున్న మనో పుట్టింది ఏపీలోని సత్తెనపల్లిలో. మనో కెరీర్ బిగినింగ్ లో పాటలతో కంటే డబ్బింగ్ ఆర్టిస్ట్ గానే ఆర్థికంగా బాగా ఎదిగాడంటారు. ముత్తు, అరుణాచలం, నరసింహ ఇలా రజనీ హిట్ మూవీల్లో డజన్కి పైనే పాత్రలకు డబ్బింగ్ చెప్పాడు. అయితే సాయి కుమార్ తర్వాత రజనీకి డబ్బింగ్ చెప్పాలంటే ఆల్టర్నేట్ గా మనోనే తీసుకునేవాళ్ళట. ఇక మనో కెరీర్ మొదలైన కొత్తలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యానికి పోటీ అన్నారు. కానీ ఎస్పీబీ బిజీ అవడం వల్ల లేదంటే తన పారితోషికం ఎక్కువ అవడం వల్ల మనో ఆల్టర్నేటివ్ సింగర్ అన్నారు. కానీ తర్వాత తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు దక్కింది. ముప్పై ఐదు వేల పాటలతో ఇండియాలో నెంబర్ టూ మేల్ సింగర్ గా తన పేరు మారుమోగుతోంది. మనో నటుడుగా కూడా స్పెషల్ జర్నీ చేశాడు. అయితే నీడ, రంగూన్ రౌడీ, కేటుగాడు, ఓ ఆడది ఓ మగాడులో చిన్న పాత్రలు వేశాడు. ఓ రకంగా సింగర్ గా కంటే కూడా నటుడుగానే తన జర్నీలో మొదటి అడుగు పడిందంటారు. నిజానికి మనోగాత్రం కెరీర్ బిగినింగ్ లో కంటే మధ్యలో వచ్చాకే ఎస్పీబీ రేంజ్ లో ఫోకస్ అయింది. ఏకంగా బాలసుబ్రహ్మణ్యానికి పోటీ ఇచ్చే స్టేజ్ కి వెళ్ళాడు మనో. తెలుగు, తమిళ్, కన్నడలో ఒకే ఏడాది మనో జర్నీ మొదలైన మలయాళంలో మాత్రం నైంటీస్ లో ఎంటర్ అయ్యాడు. హిందీలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రేమికుడి సాంగ్ లో అక్కడ కూడా దూసుకెళ్లాడు. మనో గాత్రం వెరీ వెరీ స్పెషల్.
బేస్ వాయిస్ అయినా స్మూత్ గా సాగుతూ ఉండే తన గొంతులో ఏదో మ్యాజిక్ ఉంది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యంలానే తన గాత్రం వినిపిస్తున్నా చాలా వరకు తనకంటూ ప్రత్యేకతలను సొంతం చేసుకున్నాడు మనో. చాలా వరకు ఊపున్న సాంగ్స్ అంటే మనో గాత్రం కావాల్సిందే. ఇళయరాజా నుంచి ఏఆర్ రెహమాన్ వరకు ఊపేసే సాంగ్స్ కి మనో కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యాడు. ఎనిమిది భాషల్లో సినిమా పాటలతో పాటు ప్రైవేట్ సాంగ్స్ కూడా పాడి హిస్టరీ క్రియేట్ చేసిన మనో ఇప్పటి వరకు ముప్పై ఐదు వేల పాటలతో ఇండియన్ టాప్ సాంగ్స్ లిస్ట్ లో సెకండ్ బెస్ట్ అనిపించుకున్నాడు. యాభై తొమ్మిదేళ్ల వయసులో ఇప్పటికీ ఫాస్ట్ బీట్ సాంగ్స్ పాడుతూనే ఉన్నాడు. మనో సింగర్ గా ఎంత పాపులర్ అయ్యాడో డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా అంతే స్పెషల్ ఇమేజ్ తెచ్చుకున్నాడు. సూపర్ స్టార్ రజనీకి డజన్ల కొద్దీ పాత్రలకు డబ్బింగ్ చెప్పాడు. ముత్తు నుంచి రజనీకాంత్ కి డబ్బింగ్ చెప్పడం మొదలుపెట్టిన మనో తరువాత కమల్ తమిళ మూవీలకు కూడా తెలుగులో డబ్బింగ్ చెప్పాడు. మనో సింగర్ గానే కాదు, టీవీ షోస్ హోస్ట్ గా కూడా స్పెషల్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నాడు. మధ్య మధ్యలో చిన్న చిన్న పాత్రలతో నటుడుగా కూడా దూసుకెళ్లాడు. డబ్బింగ్ ఆర్టిస్ట్ గా తనకున్న అనుభవం నటనకు కూడా పనికొచ్చింది.